అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం సారిపల్లి వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా వాహనంపై వెళ్తున్న వ్యక్తిని అరెస్ట్ చేశారు పోలీసులు. అతని వద్ద 24 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఇతను గతంలో అనేక కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు. ఒరిస్సా ప్రాంతం నుండి ఇతను గంజాయి లావాదేవీలు చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఇతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నామని పోలీసులు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన నక్కపల్లి ఎస్హెచ్ఓ గారు కుమారస్వామి గారు, అట్లాగే ఎస్ఐ సన్నిబాబు గారు ఒక చాలా గుడ్ వర్క్ చేశారు. ఇందులో ఏంటంటే ఈ రోజున మార్నింగ్ 9 o'clockకి రాబడిన సమాచారం మేరకు ఎస్ఐ సన్నిబాబు గారు వెహికల్ చెక్ సారిపల్లి వానిపాలెం దగ్గర వెహికల్ చెక్ చేస్తుండగా ఒక రాయల్ ఎన్ఫీల్డ్ మీద ఒక వ్యక్తి రాగా అనుమానంతో ఆయన్ని తనిఖీ చేయగా ఆయన దగ్గర ఉన్న 2 బ్యాగుల్లో గంజాయి దొరికింది. సుమారుగా గంజాయి 24 కేజీలు గంజాయి ఉంది. ఆయన పేరు సుక్రి అర్జున్ సన్ ఆఫ్ రాంబాబు, 31 సంవత్సరాలు, ఎస్టీ వాల్మీకి కులం, మామిడిపల్లి గ్రామం, అల్లూరి సీతారామరాజు జిల్లా, చింతపల్లి మండలం. కానీ ఈయన డిగ్రీ చదువుకున్నాడండి. చదువుకున్న తర్వాత ఈ వ్యాపారాన్ని కొనసాగిస్తూ, గంజాయి వ్యాపారాన్ని కొనసాగిస్తూ ధికార్ సాహి గ్రామం, కోరాపుట్ డిస్ట్రిక్ట్, ఒరిస్సాలో ఉంటాడు. ఈయన ఒరిస్సాలో ఉండి ఒరిస్సా నుంచే ఈ గాంజా వ్యాపారాన్ని నిర్వహిస్తున్నాడు. అయితే ఇప్పుడు మనకు దొరికింది 24 కేజీలు గంజాయే, ఒక ఎన్ఫీల్డ్ బైక్ అండ్ ఒక సెల్ ఫోన్. కానీ ఈయన మీకు అందరికీ తెలుసు, ఇంతకుముందు మనం ఒక ఇదే నెలలో 9వ తేదీన 9/7/25న ఒక 840 కిలోల గాంజాయిని మనం స్వాధీనపరచుకున్నాం నక్కపల్లి పోలీస్ స్టేషన్లోనే. ఆ కేసులో ఈయన ప్రైమ్ అక్యూజ్డ్ అనమాట. అప్పటి నుంచి కూడా ఏ రోజైతే 840 కేజీల గంజాయి మనం స్వాధీనం చేసుకున్నామో అప్పటి నుంచి రిమైనింగ్ అక్యూజ్డ్ కోసం ట్రాక్ చేస్తూ ఉన్నాము. ఆ ట్రాక్ చేస్తూ ఉన్న క్రమంలో ఈ రోజున ఈయన ఇక్కడ అరెస్ట్ కావడం జరిగింది. అయితే ఈయన చాలా పెద్ద గంజాయి వ్యాపారం చేయడం ఇప్పటి వరకు కూడా ఇంతకు ముందు అంటే మన దగ్గర 840 కేజీలు గంజాయి ప్లస్ ఇప్పుడు 24 కేజీలు గంజాయి కాకుండా 23లో 2023లో అన్నవరం పోలీస్ స్టేషన్ కేసులో 1400 కేజీల గంజాయితో ఈయన మీద కేసు ఉందండి. కానీ ఇంతవరకు కూడా ఈయన అరెస్ట్ కాలేదు. అలాగే రోలుగుంట పోలీస్ స్టేషన్, మన రోలుగుంట పోలీస్ స్టేషన్లో 590 కేజీల్లో గాంజా తరలింపులో ఈయన నిందితుడు. అట్లాగే చింతపల్లి పోలీస్ స్టేషన్లో కూడా ఒక 150 కేజీలు గంజాయి 24లోనే క్రైమ్ నెంబర్ 32/24 కేసులో 150 కేజీలు గంజాయి కేసులో ఈ నిందితుడు. అట్లాగే చింతపల్లి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో 9 లీటర్ల హ్యాషిష్ ఆయిల్ కూడా ఈయన దగ్గర నుంచి స్వాధీనపరుచుకున్నారు. స్టేషన్ ఏమైతే ఉందో తెలంగాణలో ఉన్న వాళ్ళు కానీ తమిళనాడులో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళను కూడా మేము అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా.